Welcome to Tarot Divine Messages. Dear viewers, ఈ నెలలో మీ లైఫ్లోకి ఒక శక్తి వస్తుందంట. ఎవరా శక్తి అనేది వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ వీడియోస్ చేస్తూ ఉంటానండి, ఓకేనా? ఏంజిల్స్, ఐఎస్ఎల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ లైఫ్లోకి ఈ నెలలో ఒక శక్తి వస్తుందంట. ఎవరా శక్తి ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్. ఎవరా శక్తి? ఎస్, మీరు ప్రజెంట్ ఏదైతే పని చేస్తున్నారో ఆ పని ద్వారా ఏంటంటే మీ లైఫ్లో స్థిరత్వం వచ్చేస్తుందని చెప్పి ఒక మేల్ పర్సన్ అండి మిమ్మల్ని పంపించేయాలి, ఊరి నుంచి, ఇంటి నుంచి పంపించేయాలి, దూరంగా పంపించేయాలి అని చెప్పి ప్లాన్ చేస్తున్నారంట. సో అది మీ లైఫ్లో లేదు, మీ డెస్టినీలో లేదు. బట్ వాళ్ళు క్రియేట్ చేయాలని ట్రై చేస్తున్నారంట. మీరు ఏదైతే పని చేస్తున్నారో అది లేకుండా చేయాలని చెప్పి అనుకుంటున్నారంట. కానీ చేయలేకపోతున్నారు, మిమ్మల్ని బాధ పెట్టలేకపోతున్నారు. బాధ పెట్టడానికి డబ్బులు ఇచ్చినా సరే దారి లేదు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్టే. మీ లైఫ్లోకి ఒక పర్సన్ ఏదో తీసుకొని వస్తారంట. పాస్ట్ పర్సన్స్ కాదండి, కొత్త పర్సన్ కన్ఫర్మేషన్. మిమ్మల్ని బాధ పెట్టడానికి కుదరలేదు అందుకని చెప్పి ఏదో ప్రపోజల్తో వస్తారంట. మీసారి మిస్ అవ్వకూడదు లాస్ట్ టైం అయినట్టు అని. బట్ కట్ చేయలేరండి, మీ గుడ్ న్యూస్ని కట్ చేయలేరు. మీ డివైన్, మీ గాడ్నెస్, మీరు ఎవరినైతే నమ్ముకున్నారో వాళ్ళేనండి ఆ శక్తి. డైరెక్ట్గా చూపిస్తారంట. మీకు కూడా అర్థమవుతుంది మిమ్మల్ని కాపాడింది మీ దేవుడేనని. ఈ మంత్లో అలాంటి ఒక సిచ్యువేషన్ అనేది మీరు ఫేస్ చేస్తారంటండి. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఎస్, మీరు అనుకుంటుంది కరెక్టే. మీకు ఏం చేయాలో తెలియని ఒక పరిస్థితుల్లో మిమ్మల్ని పూర్తిగా ఇంకా అవుట్ ఆఫ్ ఇది చేద్దామని అనుకున్న సిచ్యువేషన్లో మీకు ఆ పవర్ వస్తుంది. వాళ్ళు వాళ్ళని ఎదిరించడమే కాదు, నిలబడతారు కూడా. వాళ్ళెవ్వరికీ కూడా మీ లైఫ్లో అవకాశాలు క్రియేట్ చేసుకోవడానికి దారి లేదండి. కర్మ అనేది చాలా ఫాస్ట్గా, చాలా క్విక్గా ఈ నెలలో వాళ్ళని హిట్ చేస్తుంది. మీ డెస్టినీలో లేని ఒక సాడ్నెస్ని వాళ్ళు మీ లైఫ్లో క్రియేట్ చేయాలి అని చూస్తున్నందుకు ఈ పర్సన్కి టవర్ మూమెంట్ అండి. Maximum finish and game over అనే పరిస్థితికి వచ్చేస్తారు ఈ మంత్లో వాళ్ళు.
రాక్ బాటమ్ అంటారు కదా, అలాంటి సిచ్యువేషన్కి వచ్చేస్తారు. ఇది వాళ్ళ వార్నింగ్ సైన్. విన్నారంటే సరే సరే, లేదు అంటే మీకు ఏ పరిస్థితి చేయాలి అనుకున్నారో వాళ్ళు చేస్తున్న పనులు మీ వెనక మీకు తెలియకుండా మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేయడానికి చేస్తున్న పనులు వాళ్ళకే రివర్స్ అయిపోతాయి. వాళ్ళకే రివర్స్ అయిపోతాయి. రివర్స్ అయిపోయి వాళ్ళు ఇంకా ఉండరండి, మళ్ళీ కనిపించరు మీకు ఇంకా అని క్లియర్గా చెప్తున్నారండి ఏంజిల్స్. కట్ చేయలేరండి, మీకు వచ్చే రివార్డ్స్ని, మీరు చేసుకుంటున్న పనిని కట్ చేయలేరు అని డివైన్ కన్ఫర్మేషన్ ఇస్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీరు ఎక్కడో మీరు చేస్తున్న పనిలో మళ్ళీ ఎవరో ఒకరు ఏదో ఒకటి అనడం, దానివల్ల మనం కొంచెం లోగా ఫీల్ అవ్వడమో లేదో ఏదో ఒక అవుట్ ఆఫ్ the లైన్లోకి వచ్చేయడమో అలా జరుగుతూ ఉంటుంది కదా. సో మన సిచ్యువేషన్స్, ఎమోషన్స్ గేమ్స్ ఆడుతున్నారనమాట. వాళ్ళు మానిపులేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఎంతసేపు మానిపులేట్ చేయగలరు? మనం కాన్షియస్లోనే ఉన్నాం కదా, మనం ఏంటో మనకు తెలుసు, మనం మాట్లాడుతున్నామో లేదో మనకు తెలుసు, అండ్ మనం ఏ పరిస్థితిలో ఉన్నామో మనకు తెలుసు. బట్ వాళ్ళు ఏంటి అంటే ఏదో రకంగా చేయాలి, ఏదో రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి చేస్తున్న పనుల్లో డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడానికి చూస్తారనమాట. అది వ్యర్థం వాళ్ళకి, దండగా, శుద్ధ దండగా వాళ్ళకి. వాళ్ళందరూ కలిసి మీ వెనకాల గోతులు తవ్వడం వల్ల ఆ తీసిన గోతుల్లో వాళ్ళే పడతారు. ఒకరినొకరు రక్షించుకోవాలనే నెపంతో ఒకరి మీద ఒకరు బురద వేసుకుంటారు. చివరికి జరిగేది అదే. స్ట్రాంగ్గా, చాలా స్ట్రాంగ్గా జరుగుతుందండి. మీరు చేస్తున్న పనిని ఆపడానికి ఒకళ్ళు ఇద్దరు కాదు, ముగ్గురు చాలా స్ట్రాంగ్గా సూపర్ జడ్జ్మెంట్ ఇచ్చారండి, చాలా స్ట్రాంగ్గా. 454 మీ విషయంలో ఇంజస్టిస్ చేయడానికి చూసినందుకు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూసినందుకు చాలా స్ట్రాంగ్గా డివైన్ ఇచ్చారండి వాళ్ళకి. ఈసారి మాత్రం అయిపోయినట్టండి. వాళ్ళకి మాత్రం మీ లైఫ్లో ఏ విధంగా కూడా ఛాన్సే లేదండి. ఆల్రెడీ పాస్ట్లో ఉన్న పర్సన్స్ని మీరు నమ్మరు అండ్ వాళ్ళకి అవకాశం కూడా ఇవ్వరు. ఒక కొత్త పర్సన్ని రెడీ చేస్తున్నారంటే అండి మీ లైఫ్లోకి రావడానికి, మళ్ళీ అవకాశంగా తీసుకోవడానికి, అవకాశంగా తీసుకొని మీతో మాట్లాడి మాట్లాడి వెళ్ళి వాళ్ళ డార్క్ ఎనర్జీస్తో వర్క్ చేస్తున్నారండి. కొత్త పర్సన్స్ పేపర్స్ పెట్టుకొని రావడం, అడ్రస్ అని చెప్పడం, సర్వే అని చెప్పడం, ఈ విధంగా చేసి వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారంట. అలాంటి వాళ్ళని ఎవరిని మీ లైఫ్లోకి అలో చేయొద్దండి, ఓకేనా? వాళ్ళు కొంచెం డౌట్గా అనిపిస్తున్నారంటే అక్కడి నుంచి మీరు వచ్చేయండి, ఏం పర్లేదు, వాళ్ళు మన చుట్టాలేం కాదు, సరేనా? మిమ్మల్ని ఫాలో చేస్తున్నారంట, రెగ్యులర్గా స్పైయింగ్ చేస్తున్నారు, హెవీ స్పైయింగ్. ఇంటర్నెట్లో ఏం చూస్తున్నారు, బ్రౌజింగ్ డేటా చూడడం, కాల్ హిస్టరీ డేటా చూడడం, అలాగే ఎవరితో ఏం మాట్లాడుతున్నారు, ఏం నేర్చుకుంటున్నారు, ల్యాప్టాప్లో ఏం చేస్తున్నారు, అండ్ బయటకు వచ్చే వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నారు, ఎలాంటివి కొనుక్కుంటున్నారు, ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదు మొత్తం అంతా హెవీ స్పైయింగ్ చేస్తున్నారండి. 24 గంటలు మిమ్మల్ని చూసుకుంటూ కూర్చుంటున్నారు వాళ్ళు, ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారని.
అలాంటి వాళ్ళు హెవీ కర్మ అనుభవిస్తారండి ఈ మంత్లో, చాలా హెవీ కర్మ అనుభవిస్తారు. కంగ్రాచులేషన్స్. మీ జోలికి, మీ ఫ్యామిలీ జోలికి, మీ పిల్లల జోలికి, మీ ఆస్తుల జోలికి వచ్చినందుకు డబుల్ కన్ఫర్మేషన్ అండి. చాలా హెవీ కర్మ అనుభవిస్తారు. ఇందాక judgement, strong judgement, strong karma, super అండి. కంగ్రాచులేషన్స్. నిజంగా మీరు ఏదైతే దేవుణ్ణి విష్ చేశారో ఆ విషింగ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. మీకు ఆన్సర్స్ త్వరలోనే వస్తాయని చెప్పారు కదా, ఎస్ ఖచ్చితంగా అవుతుంది. మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళెవ్వరిని నేను వదలను, వాళ్ళంతకంతకు అనుభవించేలా చేస్తాను అని ఏంజల్స్ చెప్తున్నారండి. వాళ్ళు ఏదో ఒక అవకాశం దొరుకుతుందేమో అనుకుంటున్నారు, కానీ ఎదురు చూడడం కూడా వేస్ట్, వీళ్ళతో గొడవ పెట్టుకోవడానికి అనే డిసిషన్కి వచ్చేసారు. ఇంకా వాళ్ళు పెట్టుకోవడానికి కూడా ఏ రకంగా దారి లేదు. మీ పరువు తీసి మిమ్మల్ని ఆగిపోయేలా చేద్దామని అనుకుంటున్నారు. వాటర్ మీరు చేస్తున్న పని నీరు కార్చేద్దాం, ఎలాగోకలా చేసి ఏదో ఒకటి చేద్దామని చూస్తున్నారండి. బార్డర్లో అంటే మీరు బయటకు వస్తే ఏదో రకంగా ఇబ్బంది పెడదాం, మాటనో కనీసం నొచ్చుకునేలా చేద్దామని చూస్తున్నారంట. వాళ్ళు ఇంకా మీరు నమ్మే స్థితిలో వాళ్ళు లేరని వాళ్ళకి అర్థమైపోయింది. వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు. మీరు అనుకున్నవన్నీ కూడా మీ లైఫ్లోకి వస్తాయండి. మనీ రొటేషన్ ఆపేసి, అంటే మీకు రావాల్సిన ఇన్కమ్ సోర్స్ ఏదైతే ఉందో దాని నుంచి ఆపేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీరు వెనక తిరిగి చూసేలా చేయాలి అని అనుకుంటున్నారంట. ఎంత వేగంగా అంటే అంత వేగంగా అనుకుని వాళ్ళు అంత వేగంగా డబ్బులు పోగొట్టుకున్నారు. కంగ్రాచులేషన్స్, సూపర్. సెలబ్రేషన్లో ఉన్నారండి ప్రజెంట్ మీరు. మీరు ఇంట్యూషన్ ఏది ఫీల్ అవుతున్నా సరే మీ రియల్ ఎనర్జీ ఏంటో తెలుసా? సెలబ్రేషన్. ఇప్పుడు మీరు సెలబ్రేట్ చేసుకునే టైం. హ్యాపీగా ఉండండి, మీకు నచ్చిన ఫుడ్ తీసుకోండి, ఓకేనా? మీకు ఏది ఇష్టమో అది చేసుకొని హ్యాపీగా తినండి, ఓకేనా? జాలీగా సాంగ్స్ వినండి, మీకు నచ్చిన సినిమా చూడండి, టీవీ షోస్ చూడండి. అండ్ కొంత టైం మీ లెర్నింగ్ పెట్టుకోండి ఫిక్స్డ్గా. అంటే ఒకరోజు ఎక్కువ తక్కువ అవ్వచ్చు, కానీ కొంత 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 నేర్చుకుంటూ వచ్చేసరికి కొన్ని రోజులకి మనకి ఎక్కువ స్కిల్ అనేది వస్తుంది, ఓకేనా? రేపు అనే రోజుల్లో మనకు అదే మనకి ఆధారం. మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నా మనకు ఓన్గా మనం చేసుకోగలగాలి, ఓకేనా? మల్టిపుల్ స్టిల్ నేను ఎన్ని నేర్చుకున్నా కానీ ఇంకా ఈరోజు ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటాను. ఎందుకంటే ఏదో రకంగా మనకి ఆ గుడ్ న్యూస్ అనేది వస్తుంది, ఏదో రకంగా అవకాశాలు అనేవి మనమే క్రియేట్ చేసుకోవాలి అనేది నేను గట్టిగా నమ్ముతానండి. ఎస్, తప్పలేదు, జాబ్ చేయాలి, అది కూడా అది చేయాలి, చేస్తూ సైడ్ ఇన్కమ్ కూడా ఉండాలి ఈ రోజుల్లో. త్వరలోనే మీకు గుడ్ న్యూస్ వస్తుందంట, ఓకేనా? 0909, yes, old cycles, old relationships అన్నీ ఎండ్ అయిపోయినాయి. మీ లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చేస్తాయి. పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ న్యూ బిగినింగ్ కూడా చూపిస్తుందండి. 0909 సైకిల్ ఎండ్ అయిపోయింది అంటే 10 మళ్ళీ 1 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో న్యూ బిగినింగ్, ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.